జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం సంక్షేప రామాయణంలోని యాభై ఐదవ శ్లోకాన్ని అర్థపూర్వితంగా తెలుసుకోబోతున్నాం. శ్రీరామచంద్రుడు సీతాన్వేషణలో ఉన్నప్పుడు కబంధుడు అనే రాక్షసుణ్ణి కలుసుకుంటాడు. ఇది యాక్చువల్గా ఈ శ్లోకం యొక్క అర్థం. కానీ కబంధుడు ఎలా ఉంటాడు, అతను ఎందుకు అక్కడ ఉన్నాడు, తర్వాత ఆయన ఏం చెప్పాడు స్వామికి, మన శ్రీరామచంద్రుడికి అనే విశేషాలు కొంచెం విపులంగా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందు మనం శ్లోకం చెప్పుకుని తర్వాత ఒక్కొక్క పదానికి అర్థం తెలుసుకుందాం. మార్గమాణు వనే సీతాం రాక్షసం సందదర్శ కబంధం నామరూపేణ వికృతం ఘోర దర్శనం. మార్గమాణ వెతుకుతున్నాడు. ఎవరిని వెతుకుతున్నాడు? సీతాదేవిని. ఎక్కడ? వనే అరణ్యంలో. సీతాం సీతాదేవిని, రాక్షసం సందదర్శ ఒక రాక్షసుని దర్శించాడు. వాడి పేరేంటి? కబంధం నామ, కబంధుడు అని పేరు గల. వాడి రూపం ఎట్లా ఉంది? రూపేణ వికృతం, వికృతమైన రూపంతో వికారాకృతిలో ఉన్నాడు. ఘోర దర్శనం, ఘోర దర్శనం అంటే భయానక దర్శనంతో కనిపిస్తున్నాడు అన్నమాట. యాక్చువల్గా జటాయువు మరణానంత మరణానంతరం కర్మలు ముగించుకున్న శ్రీరామచంద్రుడు జటాయువు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి సీతాన్వేషణలో అరణ్యంలో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు కబంధుడు అనే రాక్షసుడిని కలుసుకుంటాడు. ఆయన ఆకారం ఎట్లా ఉంటుందంటే తల లేకుండా కేవలం ఒక పెద్ద నోరు కడుపులో ఉండి పొడవైన చేతులతో భయానకంగా కనిపిస్తాడు. ఇతడు వజ్రాయుధం తగిలి ఇలాంటి రూపంలో శ్రా శాపగ్రస్తుడు అయ్యాడు. తర్వాత రామలక్ష్మణులు అతన్ని వధించగా శాప విమోచనమై తన దివ్య రూపాన్ని పొందాడు. కబంధుడు రామునికి శబరి ఆశ్రమానికి వెళ్ళమని సూచన ఇక్కడ ఇస్తాడు. ఆ మార్గంలోనే రాముడు శబరిని దర్శించి ఆ తర్వాత సుగ్రీవుని కలుసుకోవటం నెక్స్ట్ శ్లోకాల్లో మనకి అప్డేట్ అవుతాయి. ఓకేనా? జై శ్రీమన్నారాయణ.